Hello, welcome to Krishna's kitchen. ఈరోజు నేను సొరకాయ కర్రీ చేసి చూపిస్తున్నాను. సొరకాయ అంటే ఆనపకాయ అని మనకు తెలుసు కదా. ఈ కర్రీ చాలా బాగుంటుంది, అన్నంలోకి ఇంకా చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇంకా సొరకాయ మన హెల్త్కి చాలా మంచిది కదా. సొరకాయలో వాటర్ కంటెంట్ కూడా చాలా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి మీరు ట్రై చేయండి. నేను ఒక సొరకాయ తీసుకున్నాను లేతది. ఇందులో ఒక సగం తీసుకుంటాను, నేను కర్రీకి సరిపడా తీసేసుకుంటాను కట్ చేసుకుని. కావాలంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు, నాకు ఇది సరిపోతుందని సగమే తీసుకున్నాను. ఇలా తీసుకున్న సొరకాయని పైన పొట్టంతా తీసేసుకుంటాను. పొట్టు తీసేసుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకుంటాను. కొందరికి సొరకాయ అంటే పడదు కదా, చలువ అని, జలుబు దగ్గు అలా అని కొందరు తినరు. కానీ ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది. అలాంటి వాళ్ళు కూడా తినేస్తారు. ఈ కర్రీ రైస్కి బాగుంటుంది, అలాగే చపాతీ పుల్కాలోకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి. నేను పొట్టు తీసి పెట్టేసుకున్నాను. ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. కడిగి వాటర్లో శుభ్రంగా పెట్టేసుకున్నాను. ఇక్కడ నేను ఒక గిన్నె పెట్టేసుకున్నాను కర్రీ చేయడానికి. స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడి కాగానే కొద్దిగా పోపు దినుసు వేసుకుంటాను. ఆవాలు జీలకర్ర వేసుకుంటాను. కొద్దిగా ఆవాలు వేసుకున్నాను. అదేవిధంగా జీలకర్ర కూడా వేసేసుకున్నాను. కొద్దిగా జీలకర్ర ఆవాలు చిటపటమంటున్నాయి, కొద్దిగా మూత పెట్టేసుకున్నాను. ఇలా ఆవాలు జీలకర్ర వేగగానే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఒక 4-5 పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఒక మీడియం సైజ్ ఆనియన్స్ కూడా ముక్కలుగా కట్ చేసి వేసేసుకుంటున్నాను. పచ్చిమిర్చి వేసినప్పుడే కొద్దిగా 2-3 ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను ఉట్టి పచ్చిమిర్చి మాత్రమే వేసుకున్నాను. ఇక్కడ ఆనియన్స్ కొద్దిగా కలర్ మారుతున్నాయి కదా, కరివేపాకు లీవ్స్ వేసేసుకున్నాను, కర్రీ లీవ్స్. కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకున్నాను.
ఇక్కడ ఆనియన్స్ కొద్దిగా వేగాయి. ఇక్కడ నేను పసుపు వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుంటాను. హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాను. ఒకసారి వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. ఒకసారి కలిపేసుకోవాలి. మన వీలుని బట్టి, గరిటెతోనైనా పర్లేదు, లేదా ఈ విధంగా కలుపుకోవచ్చు. మనకి ఎలా వీలుంటే అలా కలుపుకోవాలి. ఒకసారి మూత పెట్టేసుకుంటున్నాను. ఈ సొరకాయ ముక్కలన్నింటినీ ఇలా మూత పెట్టుకొని స్టీమ్లోనే మగ్గించుకోవాలి. ఇక్కడ సొరకాయ ముక్కలు కొద్దిగా కుక్ అయ్యాయి. నేను ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజ్ టమాటో ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. టమాటో ముక్కలు సొరకాయ ముక్కలు బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇలా తిప్పుతూ కలిపేసుకోవాలి. మూత పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ వేసుకున్న టమాటో ముక్కలు కూడా కుక్ అయిపోయాయి. ఒకసారి కలిపేసుకోవాలి.
ముందుగా నేను 2 టేబుల్ స్పూన్ శనగపప్పు తీసుకున్నాను. పచ్చి శనగపప్పు శుభ్రంగా కడిగేసుకొని ఒక గంట నానబెట్టి వేసేసుకుంటున్నాను. వాటర్ అంతా తీసేసుకొని ఇలా ఆనపకాయలో నానబెట్టుకున్న శనగపప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీ. చపాతీలోకి అన్నంలోకి చాలా బాగుంటుంది, అందరు ఇష్టంగా తింటారు. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ కారం వేసుకుంటున్నాను. ఒక టీ స్పూన్ కారం వేసేసుకున్నాను. కర్రీకి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుంటాను. ఒకసారి కలిపేసుకోవాలి. ఇంతవరకు వాటర్ ఏమీ యాడ్ చేయలేదు ఈ కర్రీలో. సొరకాయలో ఉన్న వాటర్తోనే వేసుకున్న శనగపప్పు కూడా కుక్ అవుతుంది. ఆల్రెడీ నానబెట్టి వేసుకున్నాను కదా. ఇది ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ నేను కొద్దిగా వేడి వాటర్ వేసుకుంటున్నాను. నాకు కొద్దిగా గ్రేవీ కన్సిస్టెన్సీ గురించి కొద్దిగా వేడి వాటర్ వేసుకుంటున్నాను. తిక్కుగానే కావాలి కర్రీ అంటే వాటర్ వేసుకోకండి. ఇక్కడ వేసుకున్న శనగపప్పు కూడా కుక్ అయిపోయింది. సొరకాయ ముక్క కూడా కుక్ అయిపోయింది. ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకున్నాను. అదేవిధంగా ఇందులో కొద్దిగా శొంఠి, మిరియాల పౌడర్ కూడా వేసేసుకుంటాను. ఇలా చివర్లో వేయడం వల్ల ఈ కర్రీకి కొద్దిగా ఘాటు అనేది యాడ్ అవుతుంది, చాలా బాగుంటుంది.
ఇలా వేసుకొని ఒకసారి కలిపేసుకొని కొత్తిమీర వేసేసుకుంటున్నాను. మూత పెట్టేసుకుంటున్నాను. అంతేనండి, కర్రీ రెడీ. మీరు ఒకసారి ట్రై చేయండి.